గతంలో ఏ విధంగా అయితే కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకున్నామో, గతంలో ఏ విధంగా అయితే నెల్లూరుని అభివృద్ధి చేసుకున్నామో, అలాంటి అభివృద్ధిని సాధ్యం చేసుకోవడానికి మళ్ళీ మన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారిని, అలానే కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా vemireddyprashanthireddy గారిని, అలానే మన ముందుకి ఎంపీ అభ్యర్థిగా వస్తున్న vemireddyprabhakarreddy గారిని మనమందరం కూడా సైకిల్ గుర్తు కొట్టేసి ఆశీర్వదించాలని చెప్పి ఈ రోజున మీ అందరూ కూడా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా సంక్షేమంతో కూడిన అభివృద్ధిని ప్రతి ఒక్కరికి, ప్రతి నియోజకవర్గానికి నారా చంద్రబాబు గారు అందిస్తున్నారు. మళ్ళీ మన రాజధానిని ఏర్పాటు చేసుకుంటాం, మళ్ళీ పోలవరాన్ని పూర్తి చేసుకుంటాం, రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చి మనందరి యువతకి ఉపాధి అవకాశాలు చూపించబోతున్నారు నారా చంద్రబాబు గారు. నెల్లూరు జిల్లాకి jaganmohanreddy వచ్చిన తర్వాత నెల్లూరు జిల్లాని విడదీశారు. ఇవాళ ఉన్న నెల్లూరు జిల్లాలో గతంలో నారా చంద్రబాబు గారు అరవై పరిశ్రమలు పైగా తీసుకొచ్చారు. ఈ పరిశ్రమలన్నీ కూడా మన జిల్లాలన్నీ విడిపోయి పక్క జిల్లాలకు వెళ్ళిపోయినాయి. మళ్ళీ నెల్లూరు జిల్లాకి పరిశ్రమలు రావాలంటే నారా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవ్వాల్సిన అవసరం ఎంతగానో ఉంది. అలానే మన రైతులకి నెల్లూరు జిల్లా ఎక్కువగా రైతాంగం ఉన్న ప్రాంతం, ప్రధానంగా కోవూరు ప్రాంతం పూర్తి డెల్టా ప్రాంతం. డెల్టా ప్రాంతం మళ్ళీ అభివృద్ధి చెందాలన్నా, రైతులు సుభిక్షంగా ఉండాలన్నా మళ్ళీ మన ఎమ్మెల్యేగా vemireddyprashanthireddy గారు గెలవాలి, ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారు రావాల్సిన అవసరం ఎంతగానో ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.